నమస్తే. తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఒక చర్చ. ఆ చర్చ ఏంటంటే కవిత ఎందుకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని కూడా ఆమెని ఆ బీఆర్ఎస్ పార్టీలో నుంచి వెళ్ళి ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది. సో అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత జాగృతి జనం బాట అనే కార్యక్రమంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక జిల్లాలు కూడా పర్యటన చేయడం జరిగింది. సో మరి నిజంగా కవిత ఎందుకు ఎమ్మెల్సీని రాజీనామా చేసింది? ఒక మంచి పదవి, నెల నెల జీతం వస్తుంది, ప్రజల సమస్యల మీద మాట్లాడేటటువంటి శాసన మండలిలో ప్రతిపక్షాల అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీతో కొట్లాడి ఆమె ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఏదైతే ప్రాంతం ఉన్నదో, సో ఆమె కూడా వాస్తవానికి ఆమె శాసన మండలిలో బడ్జెట్ విషయాలలో ప్రతి అంశంలో కూడా పాల్గొనేటటువంటి అవకాశం ఉండే. మరి ఎందుకు సడన్గా ఈ డెసిషన్ తీసుకున్నది కవిత గారు? సో దీని మీద మాట్లాడదాం. సో అనేక ప్రశ్నలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి కొంత డౌట్గా ఉన్నటువంటి పరిస్థితి. ఆమె ఏమంటా ఉన్నదంటే, నిన్న శాసన మండలిలో దాదాపు ఒక గంటన్నర సేపు ఆమె కుటుంబానికి సంబంధించినటువంటి అనేక అంశాల పట్ల కవిత గారు అక్కడ చర్చ చేయడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సినటువంటి నాయకులు ఎవరైనా సరే, నాయకురాలు కావచ్చు, నాయకులు కావచ్చు, పర్సనల్ ఎజెండాకు సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలు మాట్లాడొద్దు కదా. ఎందుకు అక్కడ అధ్యక్షుల వారు ఎందుకు సమయం ఇచ్చారు అక్కడ? వాస్తవానికి ఆ ప్రతిపక్ష నేతలు కావచ్చు, అటుపోతే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు. సో దీని మీద ఒక పెద్ద చర్చగా పెట్టుకున్నారు, ఎందుకు కవితకు అంతసేపు టైం ఇచ్చారు? వాస్తవానికి ఆమె చెప్పినటువంటి ప్రతి అంశం కూడా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ, బీఆర్ఎస్ పార్టీ నన్ను మోసం చేసింది, ఆ పార్టీ నన్ను నన్ను ఒక మనిషిలాగా కూడా ఉండనీయలేదు, నన్ను ఒక రాజకీయ స్వార్థం కోసం నన్ను ఈరోజు నన్ను ఎల్లగొట్టిరు బయటికి, నేను ఈ రాష్ట్రం కోసం ఎంతో కొట్లాట చేసిన, బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి పరిస్థితి, అటు మా నాన్న కావచ్చు, అన్న కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా పగబట్టినట్టు నా మీద ఎన్నో కావాలని చెప్పేసి నన్ను లిక్కర్ స్కామ్లో ఇరికించినటువంటి పరిస్థితి అని చెప్పేసి కవిత గారు చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి ఎంతవరకు నిజం? కవిత గారు నిజంగానే లిక్కర్ స్కామ్ చేశారా, ఇది ఆరోపణనా అని చూసుకుంటే మనం ఫైనల్ స్టేట్మెంట్ చూసినాం. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీలో ఆమెను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి గల కారణాలు, ఆ మధ్యలో లేఖకు సంబంధించినటువంటి కేసీఆర్ గారికి లేఖ రాసింది అని చెప్పేసి ఎన్నో చర్చలు అయితే బయటకు వచ్చినాయి. వాస్తవానికి లేటర్ కూడా బయటకు వచ్చింది, ప్రజలందరూ కూడా చూసిరు. సో దీని మీద పూర్తి స్థాయిలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీకి ప్రమాదంగా మారింది కవిత అని చెప్పేసి. సో మరి అలా వ్యక్తిగత ఆ అంశాల మీద మనం చర్చించాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవానికి కుటుంబ నేపథ్యంలో కుటుంబ వ్యవహారాల మీద వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకు వాళ్ళకు సంబంధించినటువంటి పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు మాట్లాడుకునేటటువంటి అవకాశం అది. సో ఎవరు కూడా అందులో ఇన్వాల్వ్ కావడానికి లేదు. కానీ శాసన మండలిలో కుటుంబానికి సంబంధించినటువంటి రాజకీయాల వ్యవహారాలు కావచ్చు, లేకపోతే వ్యక్తిగత సమస్యల మీద మాట్లాడేటటువంటి అవకాశం ఉండొద్దు కదా, ఎందుకు ఇచ్చారు అనేది ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ.
సో ఇంకొక మాట ఏంటంటే, మండలిలో ఏడ్చుకుంటూ కవిత గారు రాజీనామా చేసిన తర్వాత ఆ రాజీనామాని ఆమోదం నిన్న తెలపడం జరిగింది. సో ఏడ్చుకుంటూ కన్నీళ్లు కార్చుకుంటూ, అధ్యక్ష ఇక్కడి నుంచి నేను వ్యక్తిగా వెళ్ళిపోతున్నా కానీ ఖచ్చితంగా నేను శక్తిగా తిరిగి వస్తా, నేను రాజకీయంగా నేను ఒక పెద్ద శక్తిగా మారుస్తా అని చెప్పేసి ఆమె అన్నటువంటి మాటలకు ఇటు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఇటు బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. సో ఆ కామెంట్స్ గురించి మనం ఒకసారి పక్కన పెడితే, నిజంగానే ఎమ్మెల్సీగా రాజీనామా చేసినటువంటి కవితను తెలంగాణ రాష్ట్ర ప్రజలు స్వాగతం పలకనున్నారా? జనజాగృతి కార్యక్రమంతో రాష్ట్రంలో అనేక జిల్లాలు పర్యటన చేసినటువంటి ఎమ్మెల్సీ ఎవరైతే రాజీనామా చేసినటువంటి కవిత గారు, నిజంగానే ఆమెకు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టేటటువంటి అవకాశం ఉన్నదా? నేను బీసీల కోసం ఒక రాజకీయ పార్టీని తీసుకొస్తా, మహిళలు ఈ దేశంలో రాజకీయాలలో వెనకబడిపోయినారు, సో మహిళా నాయకత్వం కోసం నేను పోరాటం చేస్తా ఉన్నా, బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నది, సో ఈ బీసీల పక్షాన కవిత అనే నేను ఉంటున్నా, సో ప్రజలలో ప్రతినిత్యం నేను ప్రజల కోసం కొట్లాడుతున్నా, అంతిమంగా బీసీలని వంద శాతం రేపు ఎమ్మెల్యేలని ఎంపీలని చేసేటటువంటి అంశం నేను పెట్టుకొని ఒక పెద్ద ఆ ఆలోచన పెట్టుకొని నేను పోతా ఉన్నా, నా ఎజెండా అదే అది అని చెప్పేసి కవిత గారు చెప్తున్నటువంటి మాట. వాస్తవాలు ఏంటి, ఏం జరుగుతూ ఉన్నది? నిన్నటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం, ఎందుకు కవిత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది? వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కీలకమైనటువంటి అంశాల పట్ల ఆమె చర్చలు చేయలేదు. ఎందుకు మరి సడన్ గా ఈ రోజే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేసిన తర్వాత, ఇప్పుడు ఎమ్మెల్సీగా రాజీనామా చేసిన తర్వాతనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అంశాల మీద ఈ రోజు ఎందుకు గుట్టు మొత్తం విప్పుతుందన్న ఆ ఒక సందర్భం అయితే చూస్తా ఉన్నాం. ప్రజలు కూడా దాని మీద కొంత డౌట్ డౌట్గానే ఉన్నారు. వాస్తవానికి కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, అప్పటికి ఈమె ఎంపీగా గెలిచినప్పటికీ, ఆ తర్వాత ఎమ్మెల్సీగా మొన్న చేసినప్పటికీ, మరి అప్పుడు గుర్తుకు రాని ప్రజల మీద ఇంకొక మాట ఏమంటున్నదంటే, ఉద్యమకారులని పట్టించుకోలేనటువంటి పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, ఉద్యమకారులని నెట్టెంట ముంచింది, ఉద్యమకారులని మొత్తం కూడా వాళ్ళని మోసం చేసినటువంటి అణిచివేసింది అధ్యక్ష అని చెప్పేసి మండలిలో చెప్పడం జరిగింది. వాస్తవానికి నా ప్రస్తావన అంతా కూడా అధ్యక్ష, కవిత గారు చెప్తున్నటువంటి మాట, నా ప్రస్తావన అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా నన్ను ఈరోజు నన్ను ఆ ఒంటరిగా చేసి నాతో నేను నిజంగానే కావాలని చెప్పేసి కక్ష కట్టినట్టు చూస్తా ఉందని చెప్పేసి అక్కడ చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు అనేక అంశాల మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా, మరి ఎందుకు ఆ రోజు మాట్లాడలేదు, ఈ రోజే ఎందుకు అన్ని గుర్తొచ్చినాయి అంటే ఇది పొలిటికల్ స్ట్రాటజీ కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే నిజంగానే పొలిటికల్కి సంబంధించినటువంటి గేమ్ కూడా ఆడుతుండొచ్చు అని ప్రజలు అనుకుంటున్నటువంటి మాట, ప్రతిపక్షాలు కూడా అనుకుంటున్నటువంటి మాట.
ఒకసారి చూస్తే కేసీఆర్ పిలిస్తే గనక, కేసీఆర్ గనక ఒకవేళ పిలిస్తే కవిత పోయే అవకాశం ఉంటుందా? లేకపోతే నిజంగానే ఇతరతర పార్టీలతో రేపు మరి కొత్తగా పార్టీ పెట్టి వాళ్ళతో అలయన్స్ పోయి తెలంగాణ రాష్ట్రంలో నిజంగానే అధికారం వచ్చేటటువంటి అవకాశం ఉంటుందా? ఎటువైపు ప్రయాణం చేయొచ్చు అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పుడైతే ఒక చర్చ అయితే మారింది. ఎందుకనంటే రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కేసీఆర్ బిడ్డ ఈరోజు ఆ తండ్రి మీద, అన్న మీద, వాళ్ళ ఎవరైతే పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల మీద అనేక అంశాలు కూడా మాట్లాడడం జరిగింది. చాలా మోసాలు చేసిరు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పుల కుప్పగా చేసిరు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఆ దోపిడీ చేసిరు, ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అనేక చిట్టాలు నేను బయటికి ఇప్పుతా అని చెప్పేసి ఎన్నో మాటలు కూడా చెప్పినటువంటి సందర్భం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా నిజంగానే మరి గుడ్డిగా నమ్మి కవిత ఏమంటే పోతారా? ఆమె పెట్టేటటువంటి పార్టీని స్వాగతిస్తారా? బీసీ ప్రజలు నిజంగానే మా బీసీల కోసం వచ్చింది కవితక్క అని చెప్పేసి నిజంగానే పోతారా? ఇటు పోరా పోతారా అనే కన్ఫ్యూజన్లో అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే ఉన్నారు. వాస్తవానికి తెలంగాణలో అనేక వేదికలు ఉన్నప్పటికీ కూడా, అనేక రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా మరి నిజంగానే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ మూడు పార్టీలను ఎదుర్కొని ఎవరైతే కవిత గారు నిజంగానే ఎదుర్కొని ధీటుగా వాళ్ళతోని రాజకీయ యుద్ధంలో పాల్గొనే అవకాశం ఉంటుందా? ఒకవేళ ఉంటే గనక వాళ్ళతోని నిజంగానే ఈమె సీట్లు గెలిచే అవకాశం ఉంటుందా? ఇప్పుడు జాగృతిగా పోతున్నటువంటి కవితని రేపు ప్రజలు రాజకీయ శక్తిగా రాజకీయ పార్టీ వచ్చినప్పుడు స్వాగతించే అవకాశం ఉంటుందా? ఎట్లా చూడొచ్చు అనే అంశం అయితే మనం వంద శాతం మాట్లాడుకునేటటువంటి ఇది ఒక చర్చగా మారిపోయినటువంటి పరిస్థితి. ఇది ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇది కన్ఫ్యూజన్గా అట్లా ఆగిపోయినటువంటి ఒక చర్చగా మనం చూడొచ్చు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే ఎవరు వచ్చినా కూడా స్వాగతం పలుకుతా ఉన్నారు. సో మనం గతంలో చూసినాం, ఎంతో మంది వచ్చినా కూడా ఎన్నో పార్టీలు పెట్టినా కూడా వాళ్ళకే జై కొట్టినటువంటి పరిస్థితి. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, బీసీలకు ముఖ్యంగా చాలా చైతన్యం వచ్చింది. రాజకీయంగా ఎవరు మనల్ని అణిచే అణిచివేస్తున్నారు, ఎవరిని మనం రాజకీయంగా మనల్ని అధికారంలోకి తీసుకుపోయేటటువంటి అవకాశం ఉన్నదని చెప్పేసి ప్రజలైతే చాలా క్లారిటీగా ఉన్నారు. మరి చూడొచ్చు కవిత రాజీనామా వెనక అసలు అంతర్యం ఏంటి, అసలు అసలు కథ ఏంటి, అసలు ఎందుకు చేసింది అనే క్వశ్చన్ మార్క్ అయితే ప్రతి ఒక్కరికైతే మిగిలిపోయింది. సో ఈరోజు ప్రధానంగా సోషల్ మీడియాలలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అనేక ప్రతి ఒక్క ఛానళ్ళల్లో కావచ్చు ఇదే అంశం కవితకు సంబంధించినటువంటి ఆమె ఎందుకు చేసింది, దేనికోసం చేసింది, ఆ కవిత గారు ఎందుకు ఆ ఈ ఇట్లాంటి ఆ స్టెప్స్ తీసుకుంటుంది, మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి, రాజకీయంగా నిజంగానే ఆ వాళ్ళకు ఎదురుగా నిలబడి ఢీకొట్టేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అంశం కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి బిడ్డ బయటికి వచ్చి ఈరోజు సొంత ఇంటి మీదనే ఆ నిప్పుల వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ మీదనే ఆ లేనిపోని మాటలు అంటున్నటువంటి పరిస్థితి. సో వాస్తవానికి చెప్పాలంటే మరి అప్పుడు మాట్లాడలేనటువంటి మాటలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి ప్రజల్లో చర్చ అయితే బలంగా పోతున్నది. సో మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిజంగానే స్వాగతిస్తారా? పార్టీ పెడితే పార్టీకి నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో మంచి ఆ గ్రౌత్ ఉంటుందా, నిలబడుతుందా, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కొట్లాడుతుందా, లేకపోతే డైరెక్ట్గా కేసీఆర్ పిలిస్తే మళ్ళీ కేసీఆర్తో పోయేటటువంటి అవకాశం ఉంటుందా? ఒకవేళ అట్లా పోతే జాగృతిలో ఉన్నటువంటి నాయకుల పరిస్థితి ఏంది, ఆమె నమ్మి వచ్చినటువంటి ప్రజల పరిస్థితి ఏంది? ముఖ్యంగా బీసీ నేతలు కూడా చాలా మంది వస్తా ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి ప్రజలు అంటున్నటువంటి మాట. దానికి అన్నింటికీ సమాధానం త్వరలో పార్టీ పెట్టబోతున్నదా, ఆ పార్టీ పెడితే నిజంగానే ఎటువైపు ఆమె ప్రయాణం చేస్తుందని చెప్పేసి చాలా మంది కూడా చూస్తా ఉన్నారు. సో వీటిలన్నింటిని కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ నిన్న ఈ రోజు కూడా మొత్తం కూడా ఇదే ఎపిసోడ్ నడుస్తా ఉన్నది. చూద్దాం రెండు మూడు రోజులలో నిజంగానే ఇంకా చూద్దాం, ఇంకో నెల రోజుల్లో పెడతారా, ఎప్పుడు ప్రకటిస్తారా, పార్టీ పెట్టిన తర్వాత నిజంగానే పార్టీ పెడతదా పెట్టదా, ఏం జరుగుతుంది అసలు? నిజంగానే రాజకీయ ఎత్తుగడల కోసమే వీళ్ళు చేసేటటువంటి, లేకపోతే జనాలను ఏమన్నా పిచ్చోళ్ళని చేసి మరి వీళ్ళ రాజకీయ స్వలాభావాల కోసం వ్యక్తిగత స్వార్థం కోసం ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారా? తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ప్రతిరోజు నిన్న ఈ రోజు నుంచి కూడా వాళ్ళ మైండ్లలో ఒక చర్చగా మారిపోయినటువంటి క్వశ్చన్ మార్క్. చూద్దాం అల్టిమేట్గా ఏం జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు ఎటు మారబోతున్నాయి, ఎటువైపు మలుపులు తిరగబోతున్నాయి. చూస్తూనే ఉండండి ప్రజావాహిని.